రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారికి మీ అందరి తరఫున కూడా
జరుగుతుంది. అందుతున్న సంక్షేమ పథకాలకి మ్యాచింగ్ గ్రాంట్ రాష్ట్రం కూడా ఇవ్వాలి కాబట్టి గతంలో 5 సంవత్సరాల పాటు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా మన ఊర్లలో జలజీవన్ మిషన్ పూర్తి చేయకుండా ఇంటింటికి నీరు రావాల్సి ఉంటే రాకుండా అడ్డుకున్నారు. అయితే రెండు ప్రభుత్వాలు పైన కింద రావడం వల్ల ఇవాళ మన దేశంలో మన జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వడం కానీ, లేదా సాగునీరు అందించడానికి పెండింగ్ ప్రాజెక్టు మీద కొత్తగా నిధులు మంజూరు చేయడం కానీ అనేక రకాలైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడే 100 రోజులైంది కాబట్టి ప్రభుత్వం పైన ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తున్నాయి కేంద్రంలో రాష్ట్రంలో. అక్కడ ఒక దార్శనికత అభివృద్ధి ప్రదాతగా ఉంటున్న నాయకుడు ప్రధానమంత్రిగా ఉంటున్నారు. అదే దార్శనికతగా ప్రజలకు ఏదైనా మంచి చేసి చూపించాలనే లక్ష్యంతో పనిచేసే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో పేదల జీవితాల్లో వెలుగులు నిండుతాయనే విశ్వాసం నాకుంది. ఈ సందర్భంగా మీ అందరినీ కలిసినందుకు, మీతో కలిసి కాసేపు మాట్లాడే అవకాశం కలిగించినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏం చేస్తున్నారు కార్యక్రమం? ఏదో ఉడతా భక్తిగా బీజేపీ తరఫున బీజేపీ కార్యకర్తల సమక్షంలో బీజేపీ నాయకుల ఔదార్యంతో చిన్న బట్టల పంపిణీ కార్యక్రమం ఉంటుంది. తద్వారా మిమ్మల్ని సన్మానించుకునే అవకాశం మాకు కలుగుతుంది. మనమందరం ఒక కుటుంబంలా. ఇక్కడ నాలుగు కులాలే ఉన్నాయి ఈ ప్రపంచం, ఈ దేశంలో అని చెప్పారు ప్రధానమంత్రి గారు. ఒకటి రైతులు, రెండు మహిళలు, మూడు యువకులు, నాలుగు పేదలు అని చెప్పారు. ఈ దేశాన్ని రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ, వైశ్య, వాల్మీకి, యాదవ ఇట్లా మాదిగ అని విభజించకుండా ఈ దేశంలో నాలుగే కులాలు ఉన్నాయి. రైతులు చాలా ప్రముఖమైన కులం, తర్వాత మహిళలు ప్రముఖమైన కులం, యువకులు ఈ దేశంలో ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చాలా ముఖ్యమైన కులం, అన్నిటికన్నా మించి పేదలు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ముఖ్యమైన కులం. ఆ పేదలందరినీ పేదరికం నుంచి బయటికి తీసుకురావాలని ఈ ప్రభుత్వ బాధ్యత అని వారు పదే పదే చెప్తున్నారు. ఆ సందర్భంగా ఈ నాలుగు కులాల్లో ఒక కులమైన పేదల్లో, పేదరికంలో ఉంటున్న మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం కలిగించినందుకు, మీ పట్ల, మీ సేవ పట్ల మమ్మల్ని అందరినీ ప్రేరేపించి ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేస్తాం, ఆ పని చేయడానికే వచ్చాం.